జెడ్పీటీసీ సర్పంచులు, పెద్దలు గారికి, పెద్దలు.
సార్, పిల్లల్ని అక్కడ కూర్చోబెట్టొచ్చాం సార్. మెటీరియల్ అందరిని అక్కడ కూర్చోబెట్టొచ్చాం.
వాళ్ళు అక్కడే ఉన్నారు.
అక్కడ సార్ రండి. అన్ని వసతులు మాకు సక్రమంగా ఉన్నాయి మేడం. మా పిల్లలకి సంబంధించి ఒక మరుగుదొడ్డి సౌకర్యం ఒకటే లేదు. ప్రస్తుతానికైతే మండల విద్యా వనరుల కేంద్రంలో ఉపయోగించుకుంటున్నాం మేడం.
తప్పకుండా సపరేట్గా ఎక్కడ ప్లేస్ ఉంది?
సార్, కావ్య.
ప్లేస్ ఎక్కడ ఉంది? వెనకుందా? సార్, ఇమీడియట్గా రేపే టాయిలెట్ ఎక్కడ కట్టాలో అక్కడ స్టార్ట్ చేయించేసేయండి. ఏం కావాలో నా దగ్గర నుంచి తీసుకో, సరేనా? ఓకేనమ్మా?
ఇదే అదే
టాయిలెట్ చేస్తాను.
చెప్పారు, ఇప్పుడే చెప్పారు, అయిపోయింది రండి.
ఎంతమంది పిల్లలు ఉన్నారు?
మేడం, మొత్తం ఇరవై మంది పిల్లలు భవితా కేంద్రంకి వస్తారు మేడం. శనివారం రోజు ఈ పిల్లలకి బడి ఉండదు మేడం. ఐదు పది మంది పిల్లల్ని మేమే ఇంటికి వెళ్తాం. ఇంటి వద్దనే విద్యా కార్యక్రమం అనే భాగంలో సివియరు, ప్రఫౌండ్, పూర్తిగా మంచానికి పరిమితమై ఉంటారు మేడం వాళ్ళు. మేమే ఇంటికి వెళ్ళి ఒకటిన్నర గంట సేపు తల్లిదండ్రుల సమక్షంలో ప్రత్యేక విద్యను అందించి వస్తు వస్తున్నాం మేడం మేము.
మీకు టాయిలెట్ అయితే ఇమీడియట్గా రాబోయే పదిహేను రోజులు, నెల రోజుల్లో చేయించేస్తాను.
Thank you madam. Thank you madam.
ఏ హాస్పిటల్ నుంచి పేషెంట్ పోతే డాక్టర్ లేరు అనేది ఉండకూడదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎవరు డ్యూటీలో ఉన్నారో వాళ్ళు పర్ఫెక్ట్గా డ్యూటీ చేయాలి, సరేనా? పోకుండా నడవలేము, అంతే కదా? కూర్చొని ఉండి సైడ్లో నడవలేరు, కొంచెం సేపు. దానికి సదన్ సర్టిఫికేట్ ఇస్తారో లేదో స్కూల్ చూడండి ఫస్ట్. చూసిన తర్వాత కనుక్కోమ్మా. ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడికి వెళ్తే ఎవరు ఇచ్చేది? ఇక్కడేనా? నెల్లూరు. నెల్లూరులో వెళ్ళి కనుక్కో, తీసుకోరా.
స్వామి కోవూరు కాడ ఉంది. స్లాట్ ఎక్కడ ఇస్తా?
అంటే సరిపోయిండదయ్యా, అంటే ఆ పట్టుకొని నడవగలదు కదా, అందుకని ఇచ్చి ఉండరు.
స్లాట్ ఎక్కడ పెడితే ఆడ. అదే స్వామి, ఆయన ఒక్క నెల్లూరు, ఆయన కోవూరు కాడ ఉంది. నువ్వే.
అయ్యా, అందరు కూర్చోండి. జిల్లాలోని తొమ్మిది ఏతోటి Tri-cycles ని పంపిణీ చేస్తున్నారు. మొదటగా మన
రండి రండి, వెనకాల రా.